మూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్నరోచిరా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివక్త నిజ ప్రభావ భావాడంబర వీధి మిశ్రిత విహారి మమ్మెల్లరున్ కృపచూడుము భారతి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. ఓంకార పంజరశ్రీం ఉపనిషదుద్యానవనకేలికలకంఠీం ఆగమన విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీ. సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతరాం వందే గురు పరంపరాం. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయగిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని, ఋషులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఋషికేశ్, అందుకే దాని పేరు ఋషికేశ్. ఋషికేశములు అంటే అర్థాలు వేరుగా ఉన్నాయి, కానీ ఋషులకు అందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే అది ఋషికేశ్. ఒక దయానంద సరస్వతి, ఒక శివానంద మహారాజ్, ఒక్కళ్ళనేంటి ఎంతమందిని చెప్పుకుంటే అంతమంది అక్కడి నుంచి వచ్చిన మహానుభావులే. దయానంద సరస్వతిని మీరు ఎవరైనా ఇప్పుడు సాక్షాత్ ఇక్కడ కనపడతా ఉన్నారు కదా, అదే స్వరూపం. అట్లాగనే శివానంద గారిని ఎవరైనా చూస్తున్నారా? శివానంద స్వరూపమే ఇక్కడ కనపడతా ఉంది. ఇటువంటి అందరి మిత్రులను ఒక చోట చూచే ఒక సంకల్ప శక్తి అక్కడ ఉంది, సుమిత్ర. ఎక్కడెక్కడి వాళ్ళను ఇప్పుడు మమ్మల్ని మిత్రుత్వం చేసి ఇక్కడ ఒక చిన్న గురువుగాను కొన్నేళ్ల కింద నుంచి కొన్ని రకాల సాధన చేపడతా ఉంది. మా దృష్టిలో ఒక మహాశక్తి ఆమె చేత ఈ కార్యాలు చేయాలని ఎన్నుకొని ఈ భూమి మీదకి తీసుకొని రాబడింది అనే దానికి ఒకే ఉదాహరణ. వాళ్ళ తల్లిదండ్రులు కోరుకొని ఒక విశ్వశక్తిని భూమి మీదకి తేవాలా అనే ఒక సంకల్పం. అది పురుషుల చేత కాదు, ఉపాధి స్త్రీ అయితే అవుతుంది అని తెలిసిన తర్వాత పుట్టబోయే మగబిడ్డను ఆడబిడ్డగా మార్చుకున్న శక్తితో బయటకు వచ్చిన శక్తి మీ కళ్ళెదురుగా కనపడుతున్న ఈ మాట. మీకు వాడు సగర చక్రవర్తి కథ తెలిసి ఉంటుంది.
వారి కొడుకులు 60,000 మంది తప్పు చేసి బూడిదైపోతారు. వాళ్ళకు ఉత్తమ గతులు కల్పించాలని సగరుడు తపస్సు చేసి ఫెయిల్ అయిపోతాడు. ఆ తర్వాత ఆయన కొడుకు అసమంజసుడైన వాడు కాకుండా వాని కొడుకైనటువంటి వాణ్ణి రాజుగా చేసి ఆయన తపస్సులు పెడతాడు, కాలం చేస్తాడే తప్ప పుణ్యగతులైనటువంటి గంగను భూమికి తేలేకపోతాడు. అంశుమానుడు వస్తాడు, ఆయన ప్రయత్నం చేస్తాడు తన కొడుకైన తప్ప గంగ బూదికి దిగదు. ఆ దిలీపుని కొడుకుగా నాలుగో తరంలో భగీరథుడు వస్తాడు. భగీరథ ప్రయత్నం చేసి తిప్పలు పడ్డాడు కాబట్టి ఎక్కడైనా మనం ఏదైనా గట్టి ప్రయత్నం చేస్తే దాన్ని భగీరథ ప్రయత్నము అంటారు. ముందు గంగను మెప్పించుకున్నాడు. గంగ వస్తే అరే నేను భూమి మీదకి వచ్చినానంటే భూమి నాశనం అవుతుంది అంది. నిన్ను నిలబెట్టేదానికి ఎవరమ్మా అంటే శివుడు అన్నాడు. శివుణ్ణి తీసుకొని వచ్చేదానికి, శివుణ్ణి మెప్పించేదానికి మళ్ళీ తపస్సు చేశాడు. ఆ శివుడు ఆ గంగను తీసుకొని జటాజూటంలో బంధించేశాడు. మళ్ళీ శివుని ప్రసన్నం చేసుకున్నాడు. ఆ గంగ ఉధృతంగా వస్తూ జహ్నుముని ఆశ్రమాన్ని కొట్టేసింది. ఆ జహ్నుముని దానంతా కమండలంలో పట్టేస్తే మళ్ళా జహ్నుమునిని ప్రార్థన చేసి ఆ ఆకాశ గంగను భూగంగగా తీసుకుని వచ్చినాడు భగీరథుడు. ఈ పొద్దు ఈ అమర భగీరథురాలు ఈ విశ్వశక్తికి కనెక్షన్ ఉన్నటువంటి ఆ ఒక శక్తిని భూమికి తీసుకుని వచ్చేదానికి సంకల్పం చేసుకొని మంచి రోజులను కూడా ఎన్నుకున్నారు. ఏ సంకల్పంతో అయితే 4 ఏళ్ల కింద ఒక అఖండ జ్యోతిని వెలిగించి ఈ క్షేత్రంలోకి ఈ శక్తిని తీసుకుని రావాలనే ఒక సంకల్పం పెట్టుకుంటే ఆ ఎందుకోసం చేసుకుని 4 వ్యవస్థగా ఏర్పడింది. ఇంత వ్యవస్థ ఏర్పడిన తర్వాత సూక్ష్మం నుంచి స్థూలానికి ఉన్నటువంటి ఈ పంచభూతాలలో ఆకాశ శక్తిని భూశక్తితో అనుసంధానం చేయాలనే ప్రయత్నంతో ఈ ప్రయత్నమే ప్రతిష్ఠ ఇంతకు ముందే అయిపోయింది. ఇప్పుడు నా ఉద్దేశంలో జరిగేది అనుసంధాన ప్రతిష్ఠ. అనుసంధానం పెట్టేసింది, పెట్టాల్సింది. కానీ అది కనెక్ట్ కావాలా అంటే విశ్వశక్తితో అనుసంధానం కావాలి. ఇక్కడ మనకు బంధం కూడా ఉంది. మరి ఆ తల్లి తండ్రులను కలిపినప్పుడే విశ్వశక్తి ఏర్పడుతుంది.
జ్ఞానము ఎప్పుడు వినయాన్ని ఇస్తుంది. జ్యోతి వెలిగించినామంటే జ్ఞానం వచ్చేసి. ఆత్మజ్ఞానమే ఉన్నతమైన జ్ఞానం. ఆత్మజ్ఞానం తాను పొంది తానే తరించకుండా ఈ విశ్వానికి నేను ఏదో చెయ్యాలా మంచి మాధవ తత్వానికి తీసుకుపోయే విషయం అది. అసలు మొట్టమొదటి ఈ విశ్వశక్తిని భూలోకానికి తెప్పించాలని అత్రి అనసూయలు ప్రయత్నం చేశారు. నిరాకారాన్ని సాకారంగా భూమి మీదకి దింపాలని 10,000 ఏళ్ళు తపస్సు చేస్తే వాళ్ళ కోరిక ఫలించి అప్పుడు దత్తాత్రేయుడు వచ్చాడు. రెండవ ప్రయత్నం భోగనాథ్ మహాశయుడు తిరుత్తణిలో నవ పాషాణాలను కలిపి ఆ అభిషేక జలాలు తీసుకున్న వాళ్ళందరూ రోగరహితులు కావాలని. ఒక్క పాషాణాన్ని తింటేనే మనం సస్తాం, నవ పాషాణాలు ఒకదాంతో ఒకటి కలవవు. అటువంటి దాన్ని ఆ పళనిలో విగ్రహంలో పెట్టి ఆయన ఆ ప్రయత్నం చేశాడు. ఇంకా మూడో ఆయన పాండిచ్చేరిలో ఉండేవారు. ఆయన పేరేమో అరవింద్. అతి మానసాన్ని భూమి మీదకి తేవాలని ప్రపంచ, కానీ అక్కడ ఆయన ప్లాన్. వేదం అంటేనే సైన్సు, కానీ ఈనాటి సైన్సు నిన్న మొన్న పుట్టిన సైన్సు. అదేమో మీ తెలుగులో చెప్తారు, గుడ్డు వచ్చి పిల్ల ఎక్కడించింది అన్నట్ల. నిన్న మొన్న పుట్టిన ఈ సైన్సు మీ వేదాలేంది, మీ మంత్రాలేంది, మీ కథలేంది, నేను నమ్ముతాను అంటారు. నాకు ఒకసారి తిక్క తిరిగింది, ఒకటి ఉన్న పరమాత్మ చూపించాలంటే ఎక్కడి నుంచి చూపించాలా? మనం జ్ఞానం వచ్చిన తర్వాత విమర్శ చేసేదానికి కాదు, తెలియనట్లు గమ్మని ఉంటాడు.